గణపతి నవరాత్రులు మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న నేపథ్యంలో పల్లె పట్టణాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా గణపతి మండపాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. గణపతి మండపాల్లో కొలువు తీరే గణనాథుల తయారీదారులు మాత్రం వారి విగ్రహాలు అమ్మకాలు ఎంతవరకు జరుగుతాయో తెలియక తలలు పట్టుకుంటున్నారు. సాక్షాత్ భగవంతుడే తరలివచ్చి మన కళ్ల ముందు కొలువు తీరేలా తయారు చేసే తయారీదారుల వ్యధలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయంపై మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పట్టణాలలో చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ ఘనంగా చేసుకునేటటువంటి గణపతి నవరాత్రులు మరికొద్ది రోజుల్లో ఉండటంతో ఇటు గణపతి అంటే నవరాత్రులకు సంబంధించి విగ్రహాలను తయారు చేసే పనిలో అయితే వీరు తయారీదారులందరూ కూడా ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే మనం గతంలో కూడా ఏదైతే ఈ యొక్క గణపతి నవరాత్రులకు సంబంధించి వీరు విగ్రహాలు తయారు చేశారో అవి అమ్ముడు పోకపోవడంతో వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అసలు ఈ సంవత్సరం వీరి పరిస్థితి ఎలా ఉంది, వీరి తయారీకి సంబంధించి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఈ యొక్క గణపతి నవరాత్రులకు సంబంధించి విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు, దీనికి సంబంధించి మీరు ఎన్ని అంటే ఎప్పటి నుంచి కష్టపడుతుంటారు ఈ విగ్రహాలకు సంబంధించి?
7 మంత్స్ నుంచి మేము ఈ వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఇంకా 20 డేసే ఉంది. బుకింగ్స్ కూడా చాలా నార్మల్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మేము చూసుకుంటే ఇప్పుడు ఫ్లోటింగ్ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ అసలు మార్కెట్ ఏం లేదు. మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోడ్ల మీద చాలా బొమ్మలు వచ్చేసినాయి. కరోనా టైంలో ఉన్న ఫ్లోటింగ్కి ఇప్పటికి చూసుకుంటే అసలు చాలా వేరియేషన్ ఉంది. బొమ్మలు చాలా తక్కువ ధరలు అడుగుతున్నారు. మేము 7 మంత్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా మేము ఇదే టోటల్గా ఇదే వర్క్, వేరే ఏ పని ఉండదు ఇంకా మాకు. మళ్ళీ తర్వాత అమ్మవారి విగ్రహాలు కూడా దసరా టైంలో చేస్తాము.
అంటే మొత్తం మీరు ఇక్కడ ఎన్ని విగ్రహాల వరకు మీరు తయారు చేశారు? అసలు ప్రతి సంవత్సరం ఎన్ని చేస్తారు? ఈ సంవత్సరం ఎన్ని చేశారు?
ప్రతి సంవత్సరం 150 నుంచి 200 చేస్తాము. కానీ లాస్ట్ ఇయర్ బాగా ఇబ్బంది వల్ల బొమ్మలు సరిగా సేల్స్ అవ్వలేదు. కాబట్టి ఈ సంవత్సరం 110, 100 విగ్రహాల వరకు చేసాము. పెద్ద 1 నుంచి 12 అడుగుల వరకు మన దగ్గర దొరుకుతాయి.
అంటే పోయినసారి ఎన్ని విగ్రహాలు చేశారు, ఎన్ని మిగిలిపోయాయి?
పోయిన సంవత్సరం 150, 180 వరకు చేస్తే 90 విగ్రహాల వరకు అమ్ముడయ్యాయి. మిగతా అన్నీ మిగిలిపోయినాయి.
ఇప్పుడు మీరు ఒక్కొక్క విగ్రహం తయారు చేయడానికి ఒక్క విగ్రహానికి సంబంధించి మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
విగ్రహం అంటే 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి డేకి వచ్చి కొంచెం కొంచెం వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి అది మనం పూర్తిగా చెప్పలేము. కాకపోతే ఎస్టిమేషన్ ప్రకారం అయితే ఒక బొమ్మకు వచ్చి ఒక వారం రోజులు టైం పడుతుంది.
అంటే ఏదైతే అంటే మీరనే కాదు, ఏదైతే ఈ విగ్రహాలు తయారు చేసే వారందరూ కూడా విగ్రహాలు తయారు చేయడానికి కొన్ని అంటే ఏదైతే ముందస్తుగా కొన్ని వడ్డీలకు డబ్బులు తీసుకొచ్చి విగ్రహాలు తయారు చేస్తుంటారు. విగ్రహాలు పోని పరిస్థితులలో మీ యొక్క పరిస్థితి అధ్వానంగా ఉందంటూ కొంతమంది చెప్తున్న పరిస్థితి ఉంది. మీకు ఏ విధంగా ఉంది?
వాళ్ళు ఆ విషయం చెప్పిన మాట అనేది చాలా వాస్తవం. ఎందుకంటే మేము రైతులకి గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత సబ్సిడీ కానీ లేకపోతే రుణాలు కానీ రుణమాఫీ కానీ అందుతుంది. మాకు ఈ కళాకారులు అని చెప్పేసి అంటారు, లేకపోతే ఆ ఒక్క రోజుకే డబ్బులు వస్తాయని చెప్పేసి అంటారు. కానీ మేము 7 మంత్స్ నుంచి రూపాయి 2 రూపాయలకి అర్జెంట్ అవసరమైతే 5 రూపాయలకి వడ్డీకి ఇంట్రెస్ట్ తెచ్చి కూడా మేము ఈ విగ్రహాల పని చేయడం జరుగుతుంది. కానీ బొమ్మలు అమ్మిన తర్వాతకి ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మొత్తం సగానికి సగం బొమ్మలు మిగిలిపోతే పెట్టుబడి కూడా రాని పరిస్థితి అయిపోయింది మాది.
అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే అంటే ప్రతి ఒక్కరు కూడా ఎకో గణపతిని చేయాలంటూ కూడా ఏదో చెప్తున్నారు. ప్రభుత్వాలు కావచ్చు, వీరందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని బ్యాన్ చేయాలంటున్నారు. అంటే మీరు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు చేయడానికి ఏమైనా పర్మిషన్ లాంటివి తీసుకుంటున్నారా? మీకు ఎంత ఖర్చు వస్తుంది?
అయితే ఏ విగ్రహాలకి ప్రజలంతా కూడా ఒకరు విగ్రహం తీసుకుంటే దాని మీద పోటీ వ్యవహారం అనేది ఉంటుంది. వాళ్ళ మీద మంది బాగుండాలి అని ఆలోచిస్తారు తప్పితే 10 అడుగులు పెట్టారంటే మనం 12 పెట్టాలి, అప్పుడు ఓకే. మనం మట్టి బొమ్మ తెచ్చి అడుగు బొమ్మ పూజిస్తే అది తప్పు అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ విగ్రహాలు ఉన్నాయంటే 10 మంది లిఫ్ట్ చేయడానికి వర్కౌట్ అవుతుంది. అదే ఇదే సైజు వినాయకుడి విగ్రహం అయితే క్రేన్ ఉంటేనే లేస్తుంది, లేకపోతే కుదరదు. ప్లస్ ఇది మనకి ఈజీ లిఫ్టింగ్ ఉంటుంది, అలాగే క్రాక్స్ రావు. అట్లా ఈ విగ్రహాలు చేయడం వల్ల కొంచెం ఇబ్బంది ఉండదు. కాకపోతే మాకు బొమ్మలు ఇందులో చేయటం వల్ల ఈ కొంచెం కెమికల్స్ కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సబ్సిడీలు కానీ ఏమీ రావు. ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఏమైనా మాకు అందిస్తే మేము ఇవి మానేసి ఈకో ఫ్రెండ్లీ కూడా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ నవరాత్రులకు సంబంధించి గతంలో ఏదైతే మీరు లాస్ట్ ఇయర్ కూడా సేల్స్ చేసామని చెప్తున్నారు, మరో 20 రోజులు మాత్రమే నవరాత్రులకు సంబంధించి ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. గతంలో మీకు ఈ టైంకి ఎన్ని బుక్స్ అంటే ఒక సగం వరకు కూడా బుకింగ్ అయ్యాయా, లేదంటే ఈ సంవత్సరం అసలు లేవంటున్నారు, ఏంటి పరిస్థితి?
లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఈ టైం ఉన్నప్పుడు ఒక 70-60% సేల్స్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు చేసిన 110 విగ్రహాలకు కూడా 8 బొమ్మలు బుక్ అయ్యాయంటే మీరు నమ్ముతారో లేదో, అది సిచ్యుయేషన్.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే గణపతి నవరాత్రులో ఆ మండపాలలో కలకలలాడుతున్నటువంటి విగ్రహాలు తయారు చేసే తయారీదారుల్లో ముఖాల్లో మాత్రం ఇప్పుడు చాలా బాధ కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మరో 20 రోజులు మాత్రమే నవరాత్రులకు మిగిలి ఉండగా ఇప్పటికీ కూడా కేవలం అంటే ఇక్కడ కొత్తగూడెంలో ఉన్నటువంటి ఒక చోట మాత్రమే మనం ఉన్నాం. ఇక్కడ కేవలం 8 బొమ్మలు మాత్రమే బుక్ అయ్యాయని చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఏటేటా మండపాలు మాత్రం పెరుగుతాయని చెప్తున్నారు. అంటే ఏదైతే వీరికి హైదరాబాద్ నుంచి కొంతమంది మధ్యవర్తులు విగ్రహాలు తీసుకొచ్చి కొత్తగూడెం అంటే ఈ కొత్తగూడెం అని కాదు జిల్లా వ్యాప్తంగా కూడా అమ్మటం వలన ఎవరైతే తయారీదారులు ఉన్నారో వీరు కొంచెం బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇంట్రెస్ట్లను తట్టుకొని కూడా ఈ విగ్రహాలు తయారు చేస్తామని చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ బొమ్మల వల్ల మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని ఏదైతే రైతులకు కావచ్చు లేకపోతే మరికొంతమందిని ప్రభుత్వం ఆదుకుంటున్నట్టు వీరిని కూడా ఆదుకోవాలంటూ వీరు కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామ్యాన్ ఆనంద్తో నవీన్, rajnews, Bhadradri జిల్లా.